నమస్తే, welcome to netidhathri. Australia గడ్డపై తడబడుతున్న టీమిండియా 5 సిరీస్లలో భాగంగా ఒకటింటే గెలిచి ఒకటి డ్రా చేసుకున్న ఒకటి ఓడిపోయింది. మరి ఇవాళ జరగబోయే మ్యాచ్ కూడా ఓటమి దిశగా వెళ్తుంది టీమిండియా. మరి తర్వాత జరిగే 5వ మ్యాచ్లో మాత్రం ఖచ్చితంగా గెలవాలి. అప్పుడే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ క్వాలిఫై అవుతాం. ఫైనల్లో దక్షిణాఫ్రికాతో పాల్గొంటాం ఆ మ్యాచ్లో. ఫిఫ్త్ మ్యాచ్ ఓడిపోతే టీమిండియాకు అవతల అంటే నెక్స్ట్ దక్షిణాఫ్రికాకు శ్రీలంకకు మధ్య జరిగే పోటీల్లో శ్రీలంక కొన్ని మ్యాచ్లు అంటే 2 మ్యాచ్లు గెలిస్తే దక్షిణాఫ్రికా కొంత పాయింట్ దిగజారిపోతుంది. అప్పుడు ఆస్ట్రేలియాకు ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. అలాగే ఇప్పుడు నెక్స్ట్ జరగబోయే 5వ మ్యాచ్లో 5వ టెస్ట్లో టీమిండియా ఖచ్చితంగా నెగ్గాలి. అప్పుడే ఆస్ట్రేలియాకు పాయింట్స్ తక్కువ ఉండి టీమిండియాకు హై ఛాన్సెస్ ఉంటాయి పెరగడం, అంటే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ వెళ్ళడానికి. అంటే అటు దక్షిణాఫ్రికా శ్రీలంక ఆడబోయే మ్యాచ్లో దక్షిణాఫ్రికా కొన్నింటిని గెలిచి కొన్ని డ్రా చేసుకున్నా కానీ ఆల్మోస్ట్ వెళ్ళిపోతుంది దక్షిణాఫ్రికా ఆల్మోస్ట్ వెళ్ళిపోయినట్టే. కానీ శ్రీలంకనంత తేలిగ్గా తీసుకోవద్దు, ఎందుకంటే ఇప్పటికే ప్రత్యర్థులకు గట్టి పోటీనిస్తుంది శ్రీలంక. కొత్త కొత్త ప్లేయర్లు ఇచ్చారు, అందరూ యంగ్స్టర్లు అద్భుతమైన ప్రతిభను కనబరుస్తున్నారు. కానీ మన టీమిండియా ఇక మీదట జరిగే ఒక మ్యాచ్లో ఖచ్చితంగా గెలవాల్సిన తరుణం ఇది. ముఖ్యంగా మన టీమిండియాలో టాప్ ఆర్డర్ rohit sharma, virat kohli లాంటి ప్లేయర్లు విఫలమవుతున్నారు. 4 మ్యాచ్లలో కలిపి తమ ప్రతిభకు తగ్గ ఒక్క ఇన్నింగ్స్ ఆడలేకపోయారు ఈ స్టార్స్ rohit sharma, virat kohli. కేఎల్ రాహుల్ కొన్ని మ్యాచ్లు ఆడిండు, అండగా నిలబడ్డాడు. అందరి ప్రశ్న ఒక ఇద్దరి మీదనే, rohit sharma, virat kohli. మాజీ కోచ్లు సైతం మాజీ ప్లేయర్లు సైతం వీరిద్దరిపై విమర్శలు గుప్పిస్తున్నారు. ఒక్క మ్యాచ్ కూడా ఆడకపోతే ఇది మీకు కరెక్ట్ రిటైర్మెంట్ టైం అని, మీరు ఆడతారా వేరే వాళ్ళకి ఛాన్స్ ఇస్తారా అనేది ఇప్పుడు వాళ్ళిద్దరిపైన సంధిస్తున్న ప్రశ్నలు. ముఖ్యంగా రోహిత్ శర్మ ఇండియాకు 17 సంవత్సరాల తర్వాత నెరవేర్చిన కల T20 world cup అందించాడు. అలాగే ఈసారి 2025లో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ని కూడా తన చేతి మీదుగా అందిస్తే తనకు ఒక గౌరవం అనేది ఉంటుంది. అంటే 17 సంవత్సరాల కల నెరవేర్చిన రోహిత్ శర్మ 2025లో జరిగే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ను కూడా నెరవేరిస్తే బాగుంటుందని మాజీ నిపుణులు, హెడ్ కోచ్లు అంచనా వేస్తున్నారు. కానీ టాప్ ఆర్డర్ అంతగా ఆడలేకపోతున్నారు, పూర్తిగా విఫలమైపోయింది మ్యాచ్. ఆడుతున్న వాళ్ళు కొంతమంది, కేఎల్ రాహుల్ ఓకే ఆడుతున్నాడు. ముఖ్యంగా యంగ్స్టర్స్ యశస్వి జైస్వాల్, మన తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి అద్భుతమైన ప్రదర్శన కొనసాగిస్తున్నారు. అటు హాఫ్ సెంచరీతో సెంచరీతో తన మార్కును చూపెట్టుకుంటూ భవిష్యత్తు టీమిండియా యువ కెరటాలను నిరూపించుకుంటున్నారు. మరి ఇప్పటికైనా team India top order rohit sharma, virat kohli విజృంభిస్తే 5వ మ్యాచ్లో గెలుస్తాం, వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ క్వాలిఫై అవుతాం, ఫైనల్కి వెళ్తే ఖచ్చితంగా ఆ కప్పు మనదే, ఎట్టి పరిస్థితుల్లో వదులుకోదు అక్కడ టీమిండియా. మరి క్వాలిఫై కావాలంటే ఇక్కడ ఫిఫ్త్ మ్యాచ్ గెలవాలి కదా ఆస్ట్రేలియాతోటి. ఇప్పటికే తడబడ్డారు టీమిండియా ఆస్ట్రేలియా గడ్డ పైన. 4 మ్యాచ్లో ఒకటే గెలిచి 2 ఓటమి పాలైపోయింది, ఒకటి డ్రా చేసుకుంది. మరి రాబోయే రోజుల్లో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ అవ్వాలంటే అంటే 5వ మ్యాచ్ ఖచ్చితంగా గెలవాలి ఆస్ట్రేలియా గడ్డపై. ఇప్పుడే టెస్ట్ ఛాంపియన్షిప్కి అర్హత సాధిస్తాం, అటు సఫారీలతో ఢీకొంటాం, కప్పును సాధిస్తాం. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ తమ జీవితంలో ఇది ఒక అద్భుతమైన వాళ్ళకు సెకండ్ ఇన్నింగ్ అనమాట. ఈ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ గెలిస్తే వాళ్ళ జీవితానికి ఇది ఒక సార్థకం అవుతుంది.
టీమిండియా మొత్తం కోరుకున్నది ఇదే. రాబోయే మ్యాచ్లో virat kohli, rohit sharma అద్భుతంగా రాణించాలి. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్కు అర్హత సాధించాలి. 2025 వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ మన కప్పు మన చేతిలో ఉండాలి. ఇదే యావత్ ప్రపంచం కోరుకుంటుంది. ముఖ్యంగా ఇండియాలో ఉండే కుర్రాళ్ళు కోరుకుంటున్నారు ఇది. మరి అంత ప్రతిభ ఉన్న ప్లేయర్లు ఆడకపోతే మరి కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా ఆడే అవకాశాలు చాలా తక్కువ కదా. కానీ ఇక్కడ సీనియర్లు ఫామ్ తప్పిన వేళ జూనియర్లు తమ ఫామ్ని కొనసాగిస్తున్నారు. అద్భుతమైన ఆట తీరుతో మెలకువలు నేర్చుకుంటూ భవిష్యత్ యువకిరీటాలుగా టీమిండియా తరఫున నిలబడుతున్నారు. మేము కూడా టీమిండియా గట్టిగా పోటీదాం, సీనియర్లకు తగ్గట్టుగా ఆడుతున్నామని సంచలనం సృష్టిస్తున్నారు. హాఫ్ సెంచరీలు సెంచరీల వైపు వెళ్తున్నారు.